దాని దగ్గరకు వచ్చిన అల్లా దాన్ని దీంట్లో పడిపోతాయి అంటారు దాని మీద.
ఒక్కొక్క రెప్పల పురుగు 400 గుడ్లు పెడుతుంది.
మంచి
అందుకే అందరికీ నమస్కారం. ఈరోజు రామాయంపేట మండలం కోనాపూర్ గ్రామంలో రైతులకు పంట వ్యర్థాలను కాల్చడం ద్వారా వచ్చే నష్టాలు, పంట వ్యర్థాలను కాల్చకుండా ప్రత్యామ్నాయ మార్గాల గురించి అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా వరి కోతలు మండల వ్యాప్తంగా 70% పూర్తయినాయి. ఈ సందర్భంగా వచ్చే సీజన్కు సంబంధించి రైతులు పంట వ్యర్థాలను కాల్చడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈ విధంగా చేయడం ద్వారా భూమికి మేలు చేసేటువంటి సూక్ష్మజీవులు, వానపాములన్నీ కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. పై పొరలోని భూసారం అంతా కూడా దెబ్బతిని పంటకు నష్టమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఎవరు కూడా పంట వ్యర్థాలను కాల్చవద్దు. పంట వ్యర్థాలను కాల్చడం ద్వారా మరొక ప్రమాదం ఏంటంటే వాయు కాలుష్యం. ఈ వాయు కాలుష్యం ప్రభావం వల్ల, ఈ పొగ ప్రభావం వల్ల సామాన్య జనానికి శ్వాసకోశకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులు ఎవరు కూడా ఈ పంట వ్యర్థాలను కాల్చకుండా ప్రత్యామ్నాయంగా ఈ పంట వ్యర్థాలనే భూమిలో కలియదున్నినట్లయితే భూమి నేల గుల్లబారుతుంది. అదేవిధంగా సేంద్రియ కర్బన పదార్థం పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సేంద్రియ కర్బన పదార్థం పెరిగినప్పుడు పంట దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. వీటిని కుల్లింపజేయడానికి 50 కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 15 కేజీల యూరియా, అదేవిధంగా వేస్ట్ డీకంపోజర్ ద్రావణాన్ని చిలకరించి మనకు కల్టివేటర్తో కానీ రోటోవేటర్తో కానీ కలియదున్నినట్టయితే సేంద్రియ కర్బన పదార్థం పెరుగుతుంది. కంపోజర్ అని ఉంటుంది.
ట్రైకోడర్మా విరిడి కానీ
మనం ట్రైకోడర్మా విరిడిలో కూడా
వేస్ట్.